Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. ఈ లైవ్ ద్వారా ఏకీభవిస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు దీవించి ఆశీర్వదించి బలపరుచునుగాక. ఏకీభవిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. ఈ చక్కటి సమయంలో పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కీర్తనల గ్రంథము ఐదవ కీర్తన నాలుగవ వచనాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. చూద్దాం, కీర్తనల గ్రంథము ఐదవ కీర్తన నాలుగవ వచనము నేను చదువుతున్నాను. దయచేసి మీరందరూ ఆలకిస్తారని ఆశిస్తూ ఉన్నాం. నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. ప్రియులారా, లేఖన భాగములలో మనం గనక గమనించినట్లుగైతే మనం ఆరాధించేటటువంటి దేవుడు ఎలాంటి స్వభావము కలిగినటువంటి దేవుడు అని మనం ఆలోచించినట్లుగైతే ఆయన అంటున్నాడు, దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడు కాదు. మనం ఆరాధించేటటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే, దుష్టతత్వము ఏ మనిషిలో అయితే ఉంటుందో ఆ మనిషిని చూసి ఆనందించేటటువంటి దేవుడు కాదు. దుష్టుడి తత్వము మనకందరికీ బాగా తెలుసు. ఏ మానవుడు సంతోషంగా ఉంటాడో ఆ మానవుడిని ఎలా ఏడిపించాలి అన్నటువంటిదే దుష్టుడి ఆలోచన. ఏ మానవుడు సమాధానము కలిగి, ఏ కుటుంబము సమాధానము కలిగి ఉంటుందో ఆ కుటుంబములో సమాధానము లేకుండా చేయటమే దుష్టుడి తత్వము. కానీ ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, ఈ మనిషిలో ఈ దుష్టుడి తత్వము ఏ మనిషిలైతే ఉంటుందో ఆ మనుష్యుడి స్వభావమును చూసి మనం ఆరాధించేటటువంటి దేవుడు సంతోషించేటటువంటి దేవుడు కాదు. చెడుతనమునకు ఆయన దగ్గర చోటు లేదు అన్నటువంటి విషయము ఈ లేఖన భాగములో చెప్పకనే చెబుతూ ఉన్నది మనతోటి. దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. దుష్టుడు ఒక మనిషికి చెడును చేసేటటువంటి వాడు. అంటే చెడుకి మనం ఆరాధించేటటువంటి దేవుని దగ్గర స్థానము లేదు అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాల్సినటువంటి వారిగా ఉన్నాం. దేవుని సన్నిధికి వచ్చి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తున్నటువంటి మనమందరమీ దేవుని సన్నిధిలో నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఇక్కడ మనం ఆరాధిస్తున్నటువంటి దేవుని దగ్గర దుష్టత్వమునకు చెడుతనమునకు చోటు లేదు అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించినట్లుగైతే మనము చాలా ధన్యులమని చెప్పుటలో ఏ సందేహం లేదు. మీకు లేఖన భాగములలో నుండి ఓ చక్కని మాటను నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను.
లూకా సువార్త ఏడవ అధ్యాయము పరిశుద్ధ లేఖన భాగంలో ఉన్నటువంటి వారందరూ చూడగలరని ఆశిస్తూ ఉన్నాము. లూకా సువార్త ఏడవ అధ్యాయము మనం గనక గమనించినట్లయితే ముప్పై ఎనిమిదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది. ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో గనక ముప్పై ఆరో వచనాన్ని గనక మనం గనక చూసినట్లయితే, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిచర్యని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిసి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ప్రియులారా గమనించండి, ఇక్కడ గమనించినట్లుగైతే యేసుక్రీస్తు ప్రభువారిని ఒక వ్యక్తి భోజనానికి ఆహ్వానించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే భోజనానికి ఆహ్వానించినటువంటి వ్యక్తి ఎవరు అంటే పరిసయ్యుడు అని లేఖన భాగాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ ఉన్నాడు ఈ సమయంలో అంటే పరిసయ్యుడి ఇంట భోజనానికి కూర్చొని ఉన్నాడు. అంటే ఆ పరిసయ్యుడు నివసిస్తున్నటువంటి గ్రామములోనే పాపాత్మురాలు ఒక స్త్రీ. ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం, పాపాత్మురాలు, తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు ఉన్నప్పటికీ ఆమె చేసేటటువంటి వృత్తి, ఆమెకు ఉన్నటువంటి అలవాటు ఆ పేరుని మరుగు చేసేసినాయి. ఇక్కడ గమనించినట్లుగైతే ఆమె పేరు మరుగైపోయింది, కానీ ఆమె చేస్తున్నటువంటి ఆమె నడవడిక పాపములో ఉన్నది కనుక పాపాత్మురాలు అని చెప్పి ఈ లేఖన భాగంలో మనకి సెలవిస్తూ ఉన్నాయి. ఆ పాపాత్మురాలు ఒక విషయాన్ని తెలుసుకుంది. ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యుడి ఇంట భోజనానికి వచ్చి ఉన్నాడు అని. యేసుక్రీస్తు ప్రభువారు నాకింత దగ్గరగా వచ్చాడు అంటే నాకింతటి అవకాశము ఇంకెప్పుడు దొరకదనుకున్నదో ఏమో, నా పాపాలు క్షమించటానికి ఆయన తప్ప ఎవరు లేరు అనుకున్నదేమో. అయితే ఆమె ఆశించిన ప్రకారము పరిసయ్యుడి ఇంట ప్రభు ఉన్నాడని తెలిసి నా పాపాలు క్షమించగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి కృప కలిగినటువంటి దేవుడు అని చెప్పి ఆమె అర్థం చేసుకొని నేరుగా ఒక సీసాలో అత్తరును తీసుకొని పరిసయ్యుడి ఇంటికి వెళ్ళిపోయిందట. ప్రియులారా గమనించండి, చుట్టుపక్కల చూస్తున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. పరిసయ్యుడి ఇంట చేరినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఆమె పాపాన్ని కడిగి వేసుకోవటానికి ప్రజలకు భయపడలేదు, కానీ ప్రభువుకి భయపడి నాకు ఇలాంటి అవకాశం మరలా వస్తుందో రాదో, నాకు ఇలాంటి సమయం మరలా వస్తుందో రాదో అని చెప్పి ఎవరు ఏమైనా అనుకని నాకు సంబంధమే లేదు, నా పాపాన్ని ప్రభువు పాదాల దగ్గర పెట్టాలి ఈరోజు అన్నటువంటి సత్యాన్ని ఆమె గ్రహించినదై ప్రజలను దృష్టి ఉంచక ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి నిలబడిందట. ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి నిలబడి ఆమె ఆ స్త్రీ యేసు పరిసయ్యుడి ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరుని తీసుకొని వెనుక తట్టు ఆయన పాదముల దగ్గర నిలబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిసి ఆయన పాదములకు ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసెను. ప్రియులారా గమనించండి, యేసు భోజనానికి కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి వెనకమాల నిలబడింది, ఏడ్చుతూ నిలబడిందట. ఆ ఏడ్చిన ద్వారా వచ్చేటటువంటి కన్నీటి ద్వారా ఆ పాదాలు కడిగింది. తన విలువైనటువంటి తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిసింది. తీసుకువెళ్ళినటువంటి ఆ అత్తరును ఆయన పాదాల మీద పోసేసింది. దేవుని నామానికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇక్కడ గనక గమనించినట్లయితే విలువైనటువంటి అత్తరు ఆయన పాదాల మీద పోసే ముందుగా ఆమె కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందరూ చూస్తూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి వారందరూ, ఇంటి వెలుపల ఉన్నటువంటి వారందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఈ పాపాత్మురాలు పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు దగ్గరికి వెళ్ళింది, ఏమి జరుగుతుందో అన్నటువంటి ఒక ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారు. అయితే ఆ ఇంటిలో ఉన్నటువంటి పరిసయ్యుడు మాత్రము గమనిస్తూ ఉన్నాడు, ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆ పరిసయ్యుడు ఆలోచన ఎలా ఉన్నదంటే, ఈ వచ్చిన స్త్రీ ఎలాంటి స్త్రీయో పరిశుద్ధుడైన ప్రభువుకి తెలియదా అన్నటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ప్రభు ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. మనం గనక గమనించినట్లుగైతే నలభై నాలుగో వచనములో ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళివ్వలేదు, కానీ ఈమె తన తల వెంట్రుకలతో నా పాదములను తడిపి తన తల వెంట్రుక కన్నీళ్లతో పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిసెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకుంటూ మానలేదు. ప్రియులారా గమనించండి, పరిసయ్యుడితో ప్రభు అంటున్నాడు, ఈమెని గమనిస్తూ ఉన్నావే, నీవు నీ ఇంటిలోనికి వచ్చినప్పుడు నా పాదాలు కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వలేదు, తుడుచుకోవటానికి తువ్వాలు ఇవ్వలేదు, కానీ ఈమె వచ్చిన సమయము నుండి ఆమె కన్నీటితో నా పాదాలు తుడుస్తుంది, తల వెంట్రుకలతో ఆ ఆ పాదాలు తుడిసింది. అంత మాత్రమే కాదు, విలువైనటువంటి ఆ సువాసన వెదజల్లుతున్నటువంటి అత్తరును ఆయన పాదాల మీద పోసింది. ప్రియులారా గమనించండి, ప్రజలందరూ బయట నిలబడి ఈ పరిసయ్యుడి ఇంట ఏంటి ఇంత సువాసన వస్తుందని ఆశ్చర్యంగా ఆలోచిస్తూ ఉంటే, పరిసయ్యుడి ఇంట సువాసన రావటానికి బలమైనటువంటి కారణం ఏంటంటే అక్కడ ప్రభు ఉన్నాడు అన్నటువంటి సత్యాన్ని ప్రజలు వివరించుకుంటూ ఉన్నారు. ఈరోజు ప్రభు ఎక్కడ ఉంటాడో సువాసన అక్కడ ఉంటుంది. ప్రభు ఎక్కడ ఉంటాడో పాపాలు క్షమించబడటం అక్కడ దొరుకుతుంది. ఇక్కడ పాపాత్మురాలైనటువంటి స్త్రీ వచ్చింది, కన్నీటితో పాదాలను కడిగింది, తల వెంట్రుకలతో ఆ పాదాలను తుడిసింది, ఆ పాదాల పైన విలువైనటువంటి అత్తరును పోసింది. అంత మాత్రమే కాదు, అక్కడ అంటాడు ఆ నలభై ఏడో వచనంలో గనక మనం చూసినట్లయితే, ఆమె విస్తారంగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమింపబడెను అని నీతో చెప్పుచున్నాను. నిజమే ప్రియులారా, ఆమె విస్తారంగా ప్రేమించిందట. ప్రభువుని ఎలా ప్రేమించిందయ్యా అంటే ప్రజలను లెక్కబెట్టనంతగా ప్రేమించింది, ప్రజలు చూసి ఏమనుకుంటారో అన్నంత విధిగా ప్రేమించింది. అంత మాత్రమే కాదు, ఆ ఎవరు ఏమైనా అనుకాని నా విలువైనటువంటి నా సామర్థ్యము కొలది నా దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి అత్తరును ఆయన పాదాల మీద పోయాలనుకుంది. అంతకు ముందుగానే ఆమె ఆ కన్నీటితో ఆ పాదాలను కడిగింది, తల వెంట్రుకలతో తుడిసింది, ఆ విలువైనటువంటి అత్తరును ఆయన పాదాల మీద పోసింది. ఆమె విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైనటువంటి పాపములు క్షమింపబడ్డాయని లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. నిజమే ప్రియులరా, మనం ఆరాధించేటటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే దుష్టత్వమును చూసి ఆనందించేటటువంటి దేవుడు కాదు. కానీ ఆ దుష్టత్వము నుండి దూరముగా పోయినటువంటి ప్రజలు ఎవరైనా గనక ఉంటే, పాపాన్ని ఒప్పుకున్నటువంటి ప్రజలు ఎవరైనా గనక ఉంటే, ఆ పాపాన్ని క్షమించి పరిశుద్ధులనుగా పరిశుద్ధురాలనుగా చేయటమే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశము, ఆయన సంతోషించదగినటువంటి క్రియ అని చెప్పుటలో ఏ సందేహము లేదు. మొదటి మాట చెప్పాను, ఆ మనం ఆరాధించేటటువంటి దేవుడు ఎలాంటి దేవుడయ్యా అంటే దుష్టత్వమును చూసి ఆనందించేటటువంటి దేవుడు కాదు. కనుకనే దుష్టత్వమును విడిచిపెట్టింది, పాపాన్ని విడిచిపెట్టింది, పరిశుద్ధమైనటువంటి జీవితం పొందుకోవటానికి ప్రభువు దగ్గరికి వచ్చిందని చెప్పటంలో ఏ సందేహం లేదు. మరొకసారి మరొక మాటను కూడా మనం పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూసినట్లయితే దుష్టత్వములో ఉన్నటువంటి జక్కయ్య మనకందరికీ తెలుసు. ఆ ప్రజల దగ్గర గవర్నమెంట్ వారి ద్వారా అధికారం పొందుకొని పన్నును వసూలు చేసేటటువంటి జక్కయ్య. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనం గనక చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఆ మొదటి వచనము నుండి గనక మనం చూసినట్లయితే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము నుండి, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలోనికి ప్రవేశించి దాని గుండా పోవుచుండగా, ఇదిగో సుంకపు గుప్తదారుడైనటువంటి ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో చూడగోరెను, కాని పొట్టివాడైనందున జనులు గుంపులు కూడి ఉండటం వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు తన త్రోవన రానై ఉండగా గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. ప్రియులారా గమనించండి, పొట్టి వారికి తెలివితేటలు ఎక్కువ అంటారు, ఆ మనము చూస్తూ ఉంటాం. అయితే జక్కయ్య పన్ను వసూలు చేసి బహుగా ధనము సంపాదించినటువంటి వాడు, దుష్టత్వములో ఉన్నటువంటి వాడు, ఒక మాటలో చెప్పాలంటే ధనాన్ని బాగా ప్రేమించినటువంటి వాడు. ఎవరు ఏమైనా అనుకని నేను ధనము సంపాదించాలన్నటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి ఆ జక్కయ్య ఒక దినాన ప్రభువుని చూడాలన్నటువంటి ఒక ఆశ కలిగింది. ఎప్పుడైతే ప్రభువుని చూడాలనుకున్నాడో ఆ ప్రభువుని చూడాలనే ఆశ కలిగినప్పుడు ప్రభు ఆ మార్గాన్ని వస్తున్నాడన్న సత్యాన్ని గ్రహించి ఆ మార్గానికి వెళ్ళినప్పుడు జనాలు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా ప్రభువుని చూడటానికి వెళుతూ ఉంటే జక్కయ్య కూడా వెళ్ళాడట. జక్కయ్య పొట్టివాడనైనందువలన ప్రజలలో ఆ యేసుక్రీస్తు ప్రభువారిని నేను చూడలేనేమో అన్నటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వాడై వెంటనే ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడట. ఎప్పుడైతే ఆ మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడో ప్రభువుని చూస్తూ ఉన్నాడు. ఆ తేజోమయమైనటువంటి మహిమ కలిగినటువంటి ముఖాన్ని చూస్తూ ఉన్నాడు. ఈయనేనా లాజర్ను లేపింది, ఈయనేనా గ్రుడ్డి వారికి సూపునిస్తుంది, ఈయనేనా క్రుంటి వారికి నడకనిస్తుంది, ఈయనేనా సమాధిలో నుండి లాజర్ను లేపింది అని ఒక ఆశ కలిగి ప్రభు వైపు చూస్తూ ఉన్నప్పుడు రానే వచ్చాడు మేడి చెట్టు దగ్గరికి. ఆ మేడి చెట్టు దగ్గర ఆగిన ప్రభు తల ఎత్తి జక్కయ్యను చూసి, జక్కయ్య కిందకి దిగు, నేడు ఈరోజు నేను నీ ఇంట ఉండవలసి వచ్చినదని. ప్రియులారా గమనించండి, దుష్టత్వములో ఉన్నటువంటి జక్కయ్య దూరము నుండి ప్రభువుని చూసినప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి ఆగాడట. ఆగిన ప్రభు జక్కయ్యతో అంటున్నాడు, జక్కయ్య కిందకి దిగు, ఈరోజు నేను నీ ఇంట్లో ఉండవాలని ఆశపడుతున్నానంటే వెంటనే ప్రియులారా జక్కయ్య క్రీస్తుని అతని ఇంటిలో చేర్చుకున్నాడు. ఎప్పుడైతే తన ఇంటిలో చేర్చుకున్నాడో ఆ ఆ ఇంటిలోనికి ప్రభు ఎప్పుడైతే అడుగు పెట్టంలోనే జక్కయ్య ఇంట్లో ఉన్నటువంటి అక్రమము బయటికి వెళ్ళిపోయింది, క్రమము లోపలికి వచ్చింది. ఎప్పుడైతే క్రమము లోపలికి వచ్చిందో అక్రమము బయటికి వెళ్ళిపోయింది. అక్రమం ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయిందో జక్కయ్య హృదయంలో నుండి ఒక ఆలోచన మొదలైంది. ఏంటి ఆలోచన అంటే అక్కడ అంటున్నాడు, జక్కయ్య నిలవబడి ఎనిమిదో వచనంలో మనం గనక చూసినట్లయితే, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని దగ్గరైనా అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగు వంతులుగా మరలా చెల్లించుదనని ప్రభువుతో చెప్పాను. ప్రియులారా, ప్రభువుతో ఒక చక్కని మాట చెబుతూ ఉన్నాడు. ఏంటి అంటే, అయ్యా అయ్యా నువ్వు నా ఇంటిలో నీకు అడుగు పెట్టంలోనే నా హృదయంలో ఒక ఆలోచన కలిగింది. ఏంటి ఆలోచన అంటే, నా ఆస్తిలో నేను ఎంతైతే అక్రమముగా సంపాదించానో ఆ అక్రమైనటువంటి సంపాదనలో నుండి సగము బీదలకు ఇచ్చేసేస్తాను. ఉండా సగములో నుంచి ఎవరి దగ్గరైనా అన్యాయంగా నేను గనక ఒక్క రూపాయి తీసుకొని ఉంటే నాలుగు రూపాయలుగా నేను మరలా తిరిగి వాళ్ళకి ఇచ్చేసేస్తాను. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు అక్రమమైనటువంటి ప్రవర్తనలో ఉన్నటువంటి జక్కయ్య ఇంటిలోనికి అడుగుపెట్టినప్పుడు జక్కయ్యలో ఎంత మార్పు కలిగిందంటే, ఆ గొప్ప మార్పును చూసినటువంటి ప్రభువారు ఒక చక్కని మాట అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, లేఖన భాగంలో తొమ్మిదో వచనంలో కనుక మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, యేసు అతడిని ఆ ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. నిజమే ప్రియులరా, గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఆ పరిసయ్యుడి ఇంటిలో పాపము క్షమింపబడింది, పరిశుద్ధురాలుగా, పాపాత్మురాలు పరిశుద్ధురాలుగా మార్చబడింది. యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్య ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆ జక్కయ్య ఇల్లు, ఆ జక్కయ్య జక్కయ్య ఇంటి వారందరూ రక్షింపబడ్డారు. ఆ అక్కడ అంటున్నాడు, ఇతడు నా అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. నిజమే ప్రియులారా, మనం ఆరాధించేటటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే దుష్టత్వాన్ని ఆ ఆ దుష్టత్వమును చూసి ఆ ఆ సహించేటటువంటి దేవుడు కాదు అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. మనం మరొక మాటను కూడా మనం గనక చూసినట్లయితే కీర్తన గ్రంథంలో ఐదవ కీర్తన ఏడవ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. చూడండి ఆ మాట, ఐదవ కీర్తన ఏడవ వచనములో, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించుదును, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కుకు చూసు నమస్కరించెదను. ప్రియులారా గమనించండి, ఇక్కడ అంటున్నటువంటి మాట, దేవుని మందిరములో నివసించాలంటే కృపాతిశయమును బట్టి, దేవుని దగ్గర మనము కృప పొందినటువంటి వారిమిగా ఉంటే ఆయన మందిరములో కృపాతిశయము ద్వారా ఆయన ఆరాధించటానికి మనము ఆయన వైపు చూసి నమస్కారము చేసేదని అంటున్నాడు. నమస్కారం ఎప్పుడైతే ఆయన మందిరములో నిలబడి ఆయన వైపు మనం చూస్తూ ఉంటామో, ఎనిమిదో వచనం చివరి భాగంలో, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరుసుము.
ఎప్పుడైతే దేవుని మందిరములోనికి మనం ప్రవేశించి ఆయన వైపు చూస్తూ ఉంటామో మనం ఆశించాల్సింది ఏమైనా ఉందంటే ఇక్కడ అంటున్నాడు, నీ మార్గములను నాకు స్పష్టముగా కనపరుసుమయ్యా. అయ్యా, అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి, కానీ ఆ మార్గములలో నాకు నెమ్మది లేదు, నాకు సంతోషం లేదు, నాకు సుఖము లేదు. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నీ మార్గము నాకు తెలియపరుసయ్యా, నీ మార్గము నాకు తెలియపరుసయ్యా. నిజమే, ఈరోజైనా దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనమందరిమీ కూడా ప్రియులారా గమనించండి, మన దేవుడు ఎలాంటి దేవుడు అని మనము మొదటిగా తెలుసుకొని ఆయన దుష్టత్వమును చూసి ఆనందించేటటువంటి దేవుడు కాదు అని, చెడుతనమును ఆయన యొద్ద చోటు లేదు అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించినటువంటి వారమై, ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ వచ్చి ఆ పాదాల మీద పడి తల వెంట్రుకలతో తుడిసి తన పాపాన్ని తుడిసి వేసుకొని పరిశుద్ధమైనటువంటి జీవితం ఎలా ప్రారంభించిందో, ప్రభువుని చూడాలన్నటువంటి ఆశ కలిగినటువంటి జక్కయ్య తన ఇంటిలో ప్రభువుని చేర్చుకొని తాను కూడా అబ్రాహాము కుమారుడు అని నేడు ఆ ఇంటికి ఎలా రక్షింపబడిందో, అలాగే దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనమందరిమీ కూడా దేవుని వైపు చూసి అడగవలసినటువంటి మార్గం ఏంటి, మాట ఏంటంటే, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరుసుమయ్యా. ఆయన మార్గము గనక మనకు స్పష్టంగా గనక మనం గనక కనపరిచినట్లుగైతే ఆ మార్గంలో మనం నడవగలము. ఆ మార్గములో సంతోషం ఉన్నది, ఆ మార్గములో నెమ్మది ఉన్నది, ఆ మార్గములో ఆనందం ఉన్నది, ఆ మార్గములో ఆశీర్వాదం ఉన్నది. ఆ మార్గమే నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది. ఆ మార్గమే నిన్ను సంతోషకరమైనటువంటి మహిమ కలిగినటువంటి పట్టణంలోనికి చేరుస్తుంది. ఆ మార్ ఆ మార్గములో నీవు నేను నడిచినట్లుగైతే దేవుడు సంతోషముతో మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.